అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలంలో గవర్నమెంట్ డాక్టర్ పేషంట్లను అంటరానితనం లాగా దూరం పెట్టి చూస్తున్నారు. కార్యక్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకులు రేవూరు శంకరయ్య మాట్లాడుతున్న దృశ్యం.
అవసరం ఉంటే
ఎట్లా తెలుస్తుంది సార్ మీకు? ఇప్పుడు మనిషిని స్టెథోస్కోప్ మెడలో వేసుకున్నావు, దాని విలువ నువ్వు కాపాడుకోవాలన్నా లేదా?
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. నేను చెప్పేది వింటారా మీరు? నేను మీకు ఏం చెప్పాను, మీరు ఆడ కూర్చోండి, అవసరం ఉంటే నేనే వచ్చి చూస్తానని చెప్పాను.
మరి వచ్చినావు కదా, నా హెల్త్ బాగాలేదని చెప్పినా కదా.
మీ కంప్లైంట్స్ ఏంది? నాకు వీక్నెస్ ఉంది అన్నారు. వీక్నెస్ కి నేను టెస్ట్ చేసేది ఏం లేదు.
అవు, నువ్వు చెక్ నువ్వేం చేసినావు? చెక్ చేస్తే కదా తెలిసేది.
నేను మీకు వీక్నెస్ ఉంది అన్నారు, వీక్నెస్ కి నేను టెస్ట్ చేసేది ఏముంది?
అన్నమయ్య జిల్లా పెనమలూరు మండలం, అన్నమయ్య జిల్లా కోడూరు నియోజకవర్గం పెనమలూరు మండలంలో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టరు విధులు నిర్వహిస్తున్న ఈయన స్టెథోస్కోప్ మెడలో వేసుకొని ఉన్నాడు, కానీ దానికి ఎటువంటి విలువ లేకుండా దూరంగా కూర్చోబెట్టినాడు.
దూరంగా కూర్చున్నాడు.
పేషెంట్ దూరంగా కూర్చోబెట్టి అక్కడి నుంచి చూస్తున్నాడు. ఏదో ఉద్యోగాలు కౌన్సిలింగ్ వచ్చినట్టుగా దూరంగా కూర్చోబెడుతున్నాడు.
జాబ్కి వచ్చినట్టుగా.
ఇలాంటి జాబుకు విలువ లేకుండా ఉండడం వల్ల అతనికి రాజీనామా చేసి ఇంటికాడ ఉండమని చెప్పి ఇంట్లో కూర్చోవాలి. అంతేగాని ఈ పేషెంట్ పక్కన కూర్చోకుండా తగలకుండా క్యాస్ట్ ఫీలింగ్తోనో మరి వాళ్ళ పేషెంట్ తగిలితే ఏదో విధంగా చేద్దామనో వాళ్ళు తగలకూడదని ఆలోచన చేస్తున్నాడు. ఇటువంటి డాక్టర్ మాకు వెంటనే ఇక్కడి నుంచి లేకుండా సస్పెండ్ కోరుతున్నాం.
మీరు వేరే పేషెంట్ అటెండర్స్, వేరే పేషెంట్ ఎవరికైనా చూడండి, నేను టెస్ట్ చేస్తాను, నేను చూస్తాను,
అది నేను
సార్ ఆయన అంటే సార్ వేరే పేషెంట్
నేను
పక్కన
కూడా
ఏ ఒక్కరు వచ్చినా కానీ ఇదే మాదిరి
స్టూల్
నేనేం లేదు.
జరుగుతుంది
మేము కూడా పోతున్నాం కదా,
పక్కన స్టూల్ కదా,
అవసరం ఉంటే
మమ్మల్ని కూడా చూడలేదు కదా సార్, మమ్మల్ని ఈయన కూర్చోబెట్టారు.
పక్కన స్టూల్ కదా, పక్కన స్టూల్ కదా, పక్కన
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ
నేను
మనిషి వచ్చి
రేవూరు
జాబ్
కూర్చుని పక్కన స్టూల్
శంకరయ్య మాట్లాడుతున్నా.
సరే సార్, ఆయన అంటే చూస్తావు మమ్మల్ని.
ఆ స్టూల్ లేకుండా ఏదైనా దూరంగా కూర్చొని పేషెంట్ ఏమన్నా వేస్తే ఏమన్నా వచ్చిందా?
పేషెంట్ కు డాక్టర్ పక్కనే పేషెంట్ గత ఉన్న డాక్టర్లు కూడా డాక్టర్ పక్కనే పేషెంట్ కు సీటు పెట్టుండే ఆ క్యూలో ఉన్న కొడతా ఉంటారు.
అవును,
ఈ విధంగా జరగడం వల్ల ఎవరే కానీ ప్రజలు రాకపోగా ఆర్ఎంపీ డాక్టర్ల హాస్పిటల్లో ఎక్కువ అవుతున్నాయి. ప్రజలు హాస్పిటల్లో చూసినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో బోసిపోయిన హాస్పిటల్ ఇది. మన పెనమలూరు మండలంలో జరుగుతున్న డాక్టర్ల పరిస్థితి ఇది.
గవర్నమెంట్ హాస్పిటల్.
హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఇది.